ఈరోజు పొద్దున్నే ఆకలేసేసిందండి మా బ్రౌనీకి. 5ంటికి లేపింది. ఇంకా అన్నం కలిపి తీసుకొచ్చాను, తింటుంది. 5:15కి తీసుకొస్తే ఇంకా చూడండి ఎంత స్పీడ్ స్పీడ్గా అన్నం తింటుందో. ఆకలేసింది అనుకుంటా బ్రౌనీ గాడికి. ఎవరిని లేపదు, నన్నే లేపిద్ది. ఇంకా పిల్లలు ఇద్దరు పడుకుంటున్నారు, ఈయన కూడా పడుకుంటున్నారు. అన్నం కావాలని చెప్పి లేపింది. లేపితే అన్నం కలిపాను, తింటుందండి. టైం చూడండి పావుతక్కువ 11 అవుతుంది. ఇంకా ఈ అక్క చెల్లెలకి మెలకు రాలేదు. చూపిస్తాను చూడండి. లెగవా ఇంకా బోనమ్మా? ఓ బోనమ్మా, నిద్రపోయింది సరిపోలేదా? 11 అవుతుంది, 11 అవుతుంది. ఏంటి ఇంకా పడుకుంటున్నావు? దాంతోపాటు ఇది కూడా పడుకుంటుంది. మా అమ్మాయి పడుకుంటుందిగా, దాన్ని ఎందుకు లేపావు కదమ్మా బ్రౌనీ? ఇంతేగా నీ ఫీలింగ్. దాన్ని లేపావు కానీ మీ అమ్మాయిని నన్ను లేపుతావా అంటున్నావా? ఎన్నిసార్లు పడుకుంటావు, ఎంతసేపు పడుకుంటావు? మంచం ఉంది, వేడిగా పడుకోవాలి. బయట చల్లగా ఉందిగా. వర్షం పడిందండి పొద్దు పొద్దున్నే ఇక్కడ మా ఊర్లో. ఏ బ్రౌనీ, డాడీ ఇంకా కూర తీసుకురాలేదు, ఇంకా తీసుకురాలేదు కూర. ఏం వండాలో, ఏం తీసుకొస్తాడో, ఎప్పుడు తీసుకొస్తాడో. 11 అయిపోయింది. ఎప్పుడు వండుకోవాలి, ఎప్పుడు తినాలి? సండే రోజు కూడా అంత లేటుగా ఇస్తే ఎలాగా చికెన్ మటను కదా బ్రౌనమ్మా, కదా బ్రౌనీ? షేకండి అమ్మా, షేకండి. ఇవ్వవా? నిద్రలో ఉందండి ఇంకా. దాని కళ్ళు చూసారా? ఇదిగోండి ఆవుని తీస్తుంది. షేకండి బాబే, షేకండి ఇవ్వు. ఇవ్వదు, మంచి నిద్రలో ఉంది. సరే పడుకో కాసేపు అయితే. సెలవులే కానీ దాన్ని పడుకోవే అంటే ఈ టైం వరకు పడుకో, నిద్ర లేకుండా పడుకుంటుంది చూడండి. ఇంకా దాంతోపాటు ఇది కూడా నిద్ర వస్తుందా? పడుకో అయితే పడుకో, ఇంకెందుకు. నాకు కూడా పని ఏముంది, చికెన్ రావాలి, వండాలి. అన్నం అయితే ఎక్కించేసాను, పడుకో. వచ్చిందే బ్రౌనీ, చికెనే తీసుకొచ్చారు. ఇదిగో ఇందులో ఉంది చికెన్. మరి వండి పెట్టినా త్వరగా? అందులో లేదు, ఆ కవర్లో ఉండిద్దా? ఇదిగో నా చేతిలో ఉంది, చేతిలో చూపిస్తాను చూడండి. చికెన్ అయితే ఇచ్చారు, తొందరగా వండేయాలి. 11 అయింది టైం అప్పటికే. ఆకలి కాగదండి, అందుకని మన బ్రౌనీకి తొందరగా పెట్టేయాలి కదా అన్నం. ఎందుకోండి వచ్చి నుంచోండి పక్కనే. నీదేనా చికెన్ కర్రీ? నువ్వు వండుతావా? చూసారా వంటగదిలోనే కూర్చుంది. తొందరగా వండేనా బ్రౌనీ? తింటావా? అలా తింటావా? అలా తింటావా? నిద్ర వస్తుందిగా, పో పడుకో, పో పడుకోవా?
చికెన్ అయితే కావాలి. ఓ షేకండి. సరే ఇప్పుడు ఇస్తుంది, ఇందాక ఇవ్వవే అంటే ఇవ్వలేదు. దొంగ పిల్ల అన్నమాట. వాసన వస్తుందా? చికెన్ వాసన వస్తుందా? ఉండనా మరి? ఉండనా? తింటావా? ఉండనా? అబ్బో బ్రోని తొందరగా ఆకలేసేస్తుందండి. వేయట్లేదా? షేకండి మరి, షేకండి వండుతా. గుడ్ గర్ల్ అమ్మ, తొందరగా వండుతాను. మా మంచి పిల్లమ్మ బ్రోని, మంచి పిల్ల బ్రోనమ్మ. వండుతాలే, తొందరగా వండి పెడతాను. కూర్చోపో, కూర్చోపో, కూర్చోవా? ఆ కవర్ ఇవ్వాలండి, కవర్ ఇస్తే అప్పుడు వెళ్ళిపోయిద్ది. ఇస్తానుండు, కడిగేసి ఇస్తాను. ఏదే నీ మొహం కవర్లో దాక్కుంది, కవర్ పెట్టేసుకుంది లోపల. చికెన్ కవర్లో ఏముండిద్దమ్మా? వండుతాను ఇప్పుడు బ్రౌనీ, వండుతాను. వెళ్ళి కూర్చోపో, కూర్చో. చికెన్ని రెండు విధాలుగా వండానండి. ఇదేమో గోంగూర చికెను, ఇంకోటేమో ఇగురు వండాను. రెండు ఇష్టంగానే తినిద్ది బ్రౌనీ. అయితే గోంగూర చికెన్ అయితే ఫస్ట్ వేస్తాను, తినిద్ది. తనకి ఇష్టమే గోంగూర చికెను, ఇష్టంగా తినిద్ది. ఇంతకీ ఏది ఎక్కడుందో బ్రౌనీ చూద్దాం పదండి, ఎక్కడ కూర్చుందో. చికెన్ వేస్తానంటే వచ్చిద్ది. మో ఇక్కడ కూర్చున్నావా? ఏ నాన్ను ఎక్కడికి? తెలిసింది అన్నం వేస్తానని. ఏనా తింటావా? చల్లగా ఉందిగా, గోంగూర చికెన్ వండాను, తింటావా? బ్రౌనమ్మా ఏది నీ పళ్ళెం ఏది? తీసుకునిరా అన్నం, అన్నం పెడతాను, తీసుకొనిరా. దిగవా కిందకి? చికెన్ మా బోనమ్మ చూడండి వచ్చేస్తుంది. ఎవరు వచ్చారు? వెళ్తున్నావు బయటికి? ఎక్కడికి? ఇట్రా లోపలికి. ఓ తోకమ్మా, బంతి కనబడింది దానికి. సాయంత్రం ఆడదు కానీ ఇప్పుడు వచ్చేసేయండి. ఇప్పుడు కాదు, వచ్చేసేయరా నువ్వు ఉంటే వచ్చేసిద్ది బయటికి. రా రావే ప్రణి. డాడీ వచ్చేసారా? షర్ట్ వాసన చూస్తుంది. వచ్చారా డాడీ? దా అన్నం పెడతాను, గిన్నె తెచ్చుకో, గిన్నె తెచ్చుకో. ఇంకా మంచం మీద వద్దు, అన్నం పెడతా.
మంచం ఎక్కు బ్రోని,
మంచం మీద వద్దు బ్రోని, గుడ్ గర్ల్ అయితే మంచం ఎక్క మాకు.
దా.
అది అలాగే పిలిచిద్ది. మో అది పిలవడం, నువ్వు వెళ్ళడం. చికెన్ వద్దా నీకు? ఏమే బోనమ్మా, చికెన్ వద్దా నీకు? చికెన్ వద్దా?
చికెన్ వద్దంటే షేకండి.
చికెన్ వద్దంటే షేక్ అని ఇవ్వదు, చికెన్ కావాలి
చికెన్ వద్దంటే షేకండి.
కదా మా బోనమ్మ, చికెన్ కావాలి.
చికెన్ కావాలంటే ఇవ్వు,
చికెన్ వద్దంటే ఇవ్వు, చికెన్ వద్దంటే ఇవ్వు,
చికెన్ కావాలంటే ఇవ్వు. ఏంటి మీ గోల?
వద్దంట.
వద్దంటండి. వద్దా? పో అయితే. ఇవాళ 2 కర్రీస్ మాకే, ఇగురు చికెన్ ఇగురు అండ్ అది గోంగూర చికెన్, రెండు నాకే. వద్దుగా నీకు? వద్దంటండి, దానికి సపోర్ట్ చేస్తుంది. వాళ్ళ డాడీ అన్నం తింటుంటే వచ్చి కూర్చుందండి. పెట్టాలంట అన్నం, రెడీగా కూర్చుంది బ్రౌనీ. ఏ బ్రౌనీ తింటావు అన్నమా? ఇంకోటి అన్నం కలుపుతున్నాం ఇప్పుడు, చికెన్ ఇంకా కుమ్మేసిద్ది అనమాట. నువ్వు తిను, వాళ్ళు ఆడుకుంటున్నారులే బయట, నువ్వు తినేసే అన్నం. ఓ బ్రౌనీ తిను, అన్నం తిను. బాగుందా బ్రౌనీ? తిను. గోంగూర చికెన్ స్పెషల్, సండే స్పెషల్ అనమాట ఇవాళ. ఆయన మొహం ఎందుకు చూస్తావు, నువ్వు తిను. నీ దాంట్లో పెట్టానుగా చికెన్. మీ డాడీ తింటున్నారు అక్కడ కూర్చొని. నా అన్నం కూడా అయిపోతే కలుపుతాను అన్నం, తినేసి. దీని స్టైల్ చూడండి, కూర్చొని ఎలా తింటుందో అన్నం. స్టైల్ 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 మెయింటైన్ చేసిద్ది మా బ్రౌనీ. అయిపోయిందండి అన్నం, తినేసింది బ్రౌనీ. బాగుందా బ్రౌనీ? నచ్చిందా నీకు? ఏ పనమ్మా, అన్నం తిన్నాక ఇంకా పడుకో. మళ్ళీ కలుపుతాను అన్నం, కలిపిన తర్వాత పెడతాను. వెనకాల నుంచి మీ డాడీ ఊ, ఊ, ఊ అంటున్నాడు మీ డాడీ. అయిపోయిందండి అన్నం ఫినిష్. ఆ ఒక్క మెత్తకు కూడా మిగలకూడదు అనమాట, మొత్తం గిన్నె ఖాళీ అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. బాగుంది కదమ్మా చికెన్, గోంగూర చికెన్. చికెన్ మరి, చికెన్ బాబోని చికెన్ నచ్చిందా? మళ్ళీనా? మళ్ళీ పెట్టనా? కావాలా? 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 చికెన్ మరి. Good girl, good girl. కలుపుతానమ్మా, కలుపుతా ఉండు, కలుపుతానుండు. సెకండ్ టైం కూడా కలిపానండి అన్నం. తింటుంది అన్నం, ఆకలేసింది అనుకుంటా, బాగా ఆకలేసిద్ది, ఎందుకంటే చికెన్ కదా, అందుకని ఆకలేసిద్ది. అదే నేను పెరగన్నం కలపనివ్వండి, పెరగన్నం తినదు.
చికెన్ తిననన్నావు కదా బ్రోని.
చికెన్ తిన్నాని షేక్ హ్యాండ్ ఇచ్చిందిగా, మళ్ళీ చికెనే కావాలి. తిను, తినేస్తే మళ్ళీ కలుపుతాను. అన్నం తినేసి వాటర్ తాగేసి పడుకో. ఏ బోనమ్మా, త్వరగా తినేసి అయితే వాటర్ పెట్టండి పక్కన, తాగిద్ది.